ఆ సినిమా మళ్ళీ తీయాలని చాలామంది ప్రయత్నం చేశారు. ఎందుకంటే అప్పుడు రామారావు గారిది మన జూనియర్ ఎన్టీ గారిని, నాగేశ్వరరావు గారి మనవణ్ణి నాగ చైతన్యని వీళ్ళని పెట్టి మళ్ళీ చేస్తే బాగుంటుంది అని అనుకున్నారు.
అవును అవునవును.
ప్రపోజల్ కూడా అందరూ ఓకే అంటే ఓకే అన్నారు. కానీ గుండమ్మ ఎవరయ్యాలి?
అక్కినేని గారు అడిగారట ఆ మాట.
గుండమ్మ ఎవరయ్యాలి? ఇప్పుడు గుండమ్మ వేసే అంత స్తోమత ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. ఒకవేళ మనం ఎంత బాగా చేయించి తీసుకొచ్చినా పరభాష అమ్మాయినో ఇంకోళ్ళను ఇంకోళ్ళను సూర్యకాంతం గారిలాగా లేదండి అంటారు గ్యారంటీ. అది సినిమాకి దెబ్బ కొడుతుంది. రామారావు గారిలా బాగా చేసేవాళ్ళు ఉండొచ్చు, బ్రహ్మాండంగా చేసేయచ్చు, నాగేశ్వరరావు గారిలా చేయొచ్చు, రంగారావు గారిలాగా బాగా చేయొచ్చు ఏమో, కానీ సూర్యకాంత్ అన్న ఎవరు నోబడి can replace అండి.
సూర్యకాంతం గారు ఆ సినిమాకి ఆవిడే హీరో కదా, అంతే కదా.
అంతే అంతే.
గుండమ్మ కథకి ఆవిడే హీరో అంటే ఆవిడ పేరు పెట్టారంటే ఆవిడ హీరో అయినట్టు కదా అర్థం.
అబ్బా అసలు ఎంత బాగా చేస్తుందండి.
అలా మాయాబజార్ సినిమా ఉంది. మాయాబజార్ సినిమాలో కూడా అక్కినేని చెప్తూ ఈ సినిమాకి ఎవరు హీరో, నేనున్నాను, రామారావు అందరు ఉన్నారు, ఎవరు హీరో అంటే సావిత్రి అని చెప్పాలా, సో ఎస్వి రంగారావు అని చెప్పాలా?
ఎవరికంటే నేనే హీరోయిన్ ఎవరు, నేను హీరోయిన్, నేను పెళ్లి చేసుకున్న నేను జ్యోతిలు పడేది నేను కాబట్టి నేనే హీరో అని నాగేశ్వరరావు. కథ నేను కృష్ణుడి వేషం, మొత్తం సినిమా అంతా నడిపేది నేను కృష్ణుని కాబట్టి నేనే హీరో అన్నారు ఆయన. ఎస్వి రంగారావు అన్నారు, అసలు మీరిద్దరు కాదు, నేను ఘటోత్కచుడు వచ్చాడు కాడిచే సినిమా రైజ్ అయింది, సినిమా రిపీట్ రన్ ఇంత ఉందంటే నా క్యారెక్టర్ని బట్టే నేనే హీరో అన్నాడు ఆయన. అప్పుడు నాగేశ్వరరావు గారు అన్నాడు, నువ్వు నేను మనం ఎవ్వరం హీరోలు కాదు, మాయాబజార్ సినిమాకి నిజమైన హీరో ఎవరు అంటే సావిత్రి.
అది
సావిత్రిగా ఒక అమాయకురాలైన ఒక పిల్లగా ఎంత బాగా చేసిందో, మాయా శశిరేఖగా కూడా అంత అద్భుతంగా చేసేసింది. నిజమైన హీరో ఆవిడే, ఆవిడ మూలంగానే ఇంత కలెక్షన్స్ వచ్చినాయి అని చెప్పి నాగేశ్వరరావు అన్నారట.
అంటే దాసరి గారు ఎప్పుడూ ఒక మాట అంటుండేవారు, కథే హీరో అంటుండేవారు ఆయన. ఆ కథ చుట్టూ ఏం తిరుగుతుందో, కథ చుట్టూ ఏం తిరుగుతుందో, ఏ పాత్ర తిరుగుతుందో, ఏ పాత్ర మొత్తం ఆ సినిమా పండటానికి మూలమవుతుందో వారే హీరో. అలా తీసుకుంటే గుండమ్మ కథకి సూర్యకాంతం హీరో, మాయాబజార్కి సావిత్రి హీరో, అంతే కదా సార్.
ఎగ్జాక్ట్లీ సావిత్రి హీరో.
సార్ ఆవిడతో మీరు ఏమేమి సినిమాలు చేశారు సార్ సూర్యకాంతం గారు?
పేర్లు ఇప్పుడు నేను సడన్గా నాకు గుర్తులేవు కానండి, ఒక 7-8 సినిమాలు చేశాను నేను.
సూర్యకాంతం గారితో
సూర్యకాంతం చేశాను. ఆవిడ సినిమా షూటింగ్కి వచ్చిన రోజున ఉట్టి చేతులతో రావటం ఎప్పుడు చూడలే నేను. ఏదో ఒకటి ఏదో ఒక ఐటమ్ చేసుకొని తీసుకొచ్చేది. నాయనా రెండురా రెండురా రెండు అందరూ తలకాసి తినండి తలకాసి తినండి అని చెప్పి ఎంత ప్రేమగా పెట్టేదో చెప్పడానికి లేదు. అయ్యింది. తిన్నాయినా పొద్దు నుంచి కష్టపడతాం, తిను బాగుంటుంది రా, ఇది నేను స్వయంగా చేశాను, అంత చక్కగా
అంటే ఒక తల్లి ప్రేమ.
తల్లి ప్రేమ. ఆవిడ క్యారెక్టర్ను చూసి ఆవిడ ఇలా అనుకుంటారు కానీ ఎంత సున్నితమైన మనసు ఆవిడ చెప్పడానికి వీల్లేదు.
సార్ ఆవిడతో మీరు నటించిన సందర్భంలో మీ కాంబినేషన్లు అంటారు కదా, అందులో మీరు భయపడిన సందర్భాలు కానీ జంకిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా పోషణలో?
అంటే ఆవిడ క్యారెక్టర్గా భయపడతామేమో కానీ ఆవిడ మనస్తత్వం తెలిసిన ఇదిగా మేము ఇది చెయ్యం. మాకు ఎప్పుడు ఆ ఫీలింగ్ ఉండేది కాదు.
అది వ్యక్తిగత
అయిన తర్వాత మేమే చప్పట్లు కూడా అబ్బా భలే చేసావు మా భలే చేసావు అది డైలాగ్ చెప్తున్నాడు. మేము చెప్తాం, మేమందరం చెప్తా అంటే డైలాగ్ డైలాగ్ చెప్పినట్టే ఉంటుంది. ఓ రైటర్ రాసిన డైలాగ్ మనం చెప్పినట్టే ఉంటుంది. కానీ సూర్యకాంతం గారు అలాగే ఆవిడ తను ఓన్ చేసుకునేది ఆ డైలాగ్ని. అందులో రైటర్ రాసింది 50% ఉంటే మిగిలిన 50% ఈవిడ చెప్పేసేది. అంత అద్భుతంగా చేశారు. ఎంత రంగారావు గారే చాలాసార్లు ఆవిడ ఎదురుకుండా తట్టుకోలేకపోయాడు.
గుండం
మామూలుగా రంగారావు గారు ఉన్నప్పుడు నాగేశ్వరరావు గారు తట్టుకోలేరు, రామారావు గారు కూడా తట్టుకోలేరు.
అండ్ డామినేషన్,
ఆయన కూడా డామినేట్ చేసేది చాలా సినిమాల్లో. ఇంకోసారి ఎక్కడో అంటుంది, ఏదో సినిమా గుర్తు రావట్లేదు, ఆవిడ పూజ చేసి ప్రసాదం తీసుకొస్తుంది. రంగారావు రచ్చుకుంటే ఏమన్నా నోరు తెరవండి ఒకసారి, నోరు తెరవండి అంటది. ఏమే నీ ముందు ఎప్పుడన్నా నేను నోరు తెరిచాను ఉంటే నేను పెద్ద లాయర్ని కోర్టులోకి వెళ్తే అందరూ అదరగొట్టారంటారు, కానీ ఇంట్లో నీ ముందే ఎప్పుడన్నా నేను నోరు తెరిచానా అంటాడు. అబ్బా మీరు అన్నీ ఇదేనండి, నేను ఏముందో ఇస్తే నోరు తెరమంది ప్రసాదం పెట్టడానికి. అసలు ఎంత కాంబినేషన్ భలేగుండేది వాళ్ళిద్దరు కాంబినేషన్ అంటే.
ఆ కాంబినేషన్. అటువంటి నటితో మీరు నటించేటప్పుడు మీరు ఏమన్నా ఒక భయం పట్టం కానీ ఏమన్నా ఇది పట్టం జరిగిందా సార్?
భయపడటం అనేది లేదండి, చాలా ప్రేమగా ఉండేది ఆవిడ. ఆవిడ మనస్తత్వం ఏంటో నాకు తెలుసు, క్యారెక్టర్ ఎంత ఇన్వాల్వ్ చేస్తుంది, అంత మహానటిని చూస్తున్నాం ఈ మహానటి అని చెప్పి నేను సావిత్రి గారితో చేసేటప్పుడు ఎలా ఫీల్ అయ్యానో సూర్యకాంతం గారితో చేసినప్పుడు కూడా అలాగే ఫీల్ అయ్యాను నేను.
అంటే ఆ కాంబినేషన్లో అంటే తోటి నటుల్ని ఈజీ చేసేది ఒక
చాలా ప్రేమగా చూసేదండి, ఎక్కడ కూడా ఒక్క హార్ష్గా ఒక్క మాట అంటాం కానీ, లేకపోతే డైరెక్టర్ ఏదైనా చెప్తే నైనా ఇది ఓకేనా ఇంకోటి ఏమైనా చేయమంటావా అని డైరెక్టర్ అడగటం కానీ, డైరెక్టర్ చెప్తా అంటే అలాగే నైనా నువ్వు చెప్పింది బాగుంది అలాగే చేద్దామని చెప్పి డైరెక్టర్ చెప్పింది యాజ్టీగా చేయటం కానీ, అవన్నీ డౌన్ టు ఎర్త్ అంటామే, అలా డౌన్ టు ఎర్త్గా ఉండేది తప్ప ఏ రోజున నేను ఇంత పెద్ద యాక్టర్ని, నాకెవరూ సాటి లేరు, నాకు నేనే సాటి అనే ఇది ఫీలింగ్ ఏ రోజున రాలా.
తీసుకోలేదు ఆవిడ.
అసలు ఆవిడకి ఇవ్వలేదు కానండి పద్మశ్రీ అవార్డులన్నీ ఆవిడకి ఇవ్వాలండి
ఆవిడ మనం సరిగ్గా గౌరవించలేదు అనుకోవచ్చు.
డెఫినెట్గా. అంటే మనం అంటాం చూడండి, బంగారు ప్లేటుకు కూడా గోడ చోటు ఉండాలి అంటే చేట ఉండాలి ఏదో అంటారు, చేరువ గోడ చేరువ ఉండాలంటారు.
అవును అవును, చేరువ అదే.
ఈవిడ బంగారు ప్లేటే కానీ గోడ చేరువ ఏ గోడ లేదు ఈవిడ పక్కన.
అదే అదే.
ఈవిడిని చెయ్యాలి, ఈవిడిని చూపించాలి అనేటువంటి డైరెక్టర్లు కానీ వాళ్ళు కానీ ఎవరికాళ్ళు ఆవిడతో చేయించుకున్నారు, పంపించారు, ప్రొడ్యూసర్లు డబ్బులు ఇచ్చారు, పంపించారు తప్ప ఈవిడ టాలెంట్కి ఈవిడిని ఎవరూ రీప్లేస్ చేయలేనటువంటి మహానటి కాబట్టి ఈవిడి పద్మశ్రీ వీరితో రికమెండ్ చేయాలి, మనం చెయ్యాలి అనేది ఎవరూ ఆలోచించాలి
అదే ప్రభుత్వాలు కూడా ఆమెను గౌరవించిన స్థాయిలో గౌరవించలేదు, పరిశ్రమ కూడా గౌరవించలేదని చెప్పాలి.
చేయలే.
ఇప్పుడు ఆవిడ 96లో వెళ్ళిపోయిన సందర్భం
మరి ఎవరిలో డాక్టరేట్ ఇచ్చారో లేదో కూడా నాకు గుర్తులేదు. మరి డాక్టరేట్ కూడా ఇచ్చినట్లేరు.
ఇచ్చినట్లేదు, లేదు, కనిపించట్లేదు.
ఈ కాకినాడలో పుట్టి అక్కడ నాటకాలు వేసి వచ్చిన ఆవిడగా కాకినాడలో ఆవిడకి ఎంత ఇది చేయాలి, కనీసం విగ్రహం కూడా పెట్టినట్లేదు.
అదే అదే.
నాకు నేను అనుకున్నా, శోభన్ బాబు గారి విగ్రహం, రాజబాబు గారి విగ్రహం కూడా నేనే పెట్టించాను, ఎన్టీ రామారావు గారిది నేనే పెట్టించాను, బాపు రమణది నేను పెట్టించాను, సూర్యకాంతం గారిది కూడా పెట్టించాలని నా కోరిక.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎంపీగా ఉన్నప్పుడు పెడదామని చూస్తే అందరూ ఓకే అంటే ఓకే అన్నారు.
ఆ,
ముందు తర్వాత వచ్చి ఏమండి మీరు పెట్టడం కంటే కూడా కాకినాడలో ఉన్న వాళ్ళు పెడితే బాగుంటుందండి, ఆవిడ పుట్టింది అక్కడ, చేసింది అక్కడ, ఆర్టిస్ట్గా పెరిగింది అక్కడ, అక్కడ చేస్తే బాగుంటుందండి అని. నిజమే, మరి వాళ్ళ దాన్ని మనం ఏదో డామినేట్ చేసి మనం తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు.
ఉమ్, ఉమ్.
మరి నేను అక్కడ ఎంపీ నేను కాదు కదా, వేరే ఎంపీ ఉన్నాడు కదా, ఆ ఎంపీ మళ్ళీ నా స్థానంలోకి వచ్చి లేకపోతే మా ఊరు వచ్చేసి నువ్వేంటి నీ పెత్తనం ఏంటి అని అంటే రాకూడదని చెప్పి మేము డ్రాప్ అయ్యాం.
పొలిటికల్గా బాగుండదండి. అదే, ఆ డిఫరెన్సెస్ రాకూడదు.